ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కొత్త జిల్లాల ఏర్పాటు, అలాగే సరిహద్దులు మార్పు, మండలాలు, గ్రామాల పేర్లు మార్పుపై కసరత్తు చేస్తుంది. ఈ మేరకు మంత్రులతో ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసింది. రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్, మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ, రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, నీటి వనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, హోంమంత్రి వంగలపూడి అనిత, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్లు కమిటీలో ఉన్నారు. రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కన్వీనర్గా వ్యవహరిస్తూ ఉన్నారు. అయితే ఈ కమిటీ మొదటి సమావేశం పదమూడవ తేదీ సచివాలయంలో జరిగింది. అయితే ఈ విషయంపై ప్రజలు తమ వినతులను మంత్రివర్గ ఉపసంఘానికి సమర్పించాలని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ కోరారు. అయితే ఏపీలో ప్రస్తుతం ఉన్న ఇరవై ఆరు జిల్లాలకు తోడుగా నూతనంగా మరో ఆరు జిల్లాలు ఏర్పాటు కానున్నాయా? కొత్త జిల్లాల కూర్పుపై ప్రభుత్వం ఇప్పటికే కసరత్తు మొదలు మొదలు పెట్టిందా అంటే అవుననే అనిపిస్తోంది. ఏపీలో ప్రస్తుతం ఉన్న ఇరవై ఆరు జిల్లాలకు తోడుగా నూతనంగా మరో ఆరు జిల్లాలు ఏర్పాటు కానున్నాయా? కొత్త జిల్లాల కూర్పుపై ప్రభుత్వం ఇప్పటికే కసరత్తు మొదలుపెట్టిందా? అదేవిధంగా జిల్లా, మండలాలు, గ్రామాల పేర్లు మార్పునకు శ్రీకారం చుట్టనుందా? ఈ అంశాల అధ్యయనం కోసం మంత్రుల బృందంతో కూడిన మంత్రివర్గ ఉపసంఘాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయడం, ఈ క్రమంలోనే మంత్రుల బృందం జిల్లాల పర్యటన ఖరారు కావడంపై వాదనలకు బలాన్ని చేకూరుస్తోంది. అయితే గత వైసీపీ ప్రభుత్వం పరిపాలన సౌలభ్యం పేరిట రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఏపీలో ఉమ్మడిగా ఉన్న పదమూడు జిల్లాల స్థానంలో ఇరవై ఆరు జిల్లాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఒక పార్లమెంటు ప్రామాణికంగా చేసుకుని ఏర్పాటు చేసిన ఆయా జిల్లాల పరిధిలో కొత్తగా రెవెన్యూ డివిజన్లను సైతం ఏర్పాటు చేశారు. అలా కొత్తగా ఏర్పడిన జిల్లా కేంద్రాల నుంచి పరిపాలన సాగిస్తూ ఉన్నారు. తాజాగా టీడీపీ ప్రభుత్వం జిల్లాలను పునర్విభజించాలని నిర్ణయించింది. దీంతో ప్రస్తుతం ఉన్న జిల్లాలకు అదనంగా మరో ఆరు జిల్లాలను పెంచేందుకు కసరత్తు అయితే చేస్తూ ఉంది. ఏపీలో జిల్లాల పునర్విభజన చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఆయా ప్రాంతాల భౌగోళిక భౌగోళిక స్వరూపం, సాంస్కృతిక నేపథ్యం, సామాజిక ఆర్థిక స్థితిగతులతో పాటు జనాభా ప్రతిపాదికన పరిగణలోకి తీసుకొని కొత్త జిల్లాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్టు సమాచారం. వాటిని అధ్యయనం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. అయితే ఈ ఉపసంఘం మూడు బృందాలుగా విడిపోయి జిల్లాల పునర్విభజనపై అధ్యయనం చేయనుంది. ఏపీ రాజధాని అమరావతితో పాటు ఆదోని, మార్కాపురం, పలాస, గూడూరు, మదనపల్లి ప్రాంతాలను జిల్లాలుగా ఏర్పాటు చేయనున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి మంత్రులు అనగాని సత్యప్రసాద్, బీసీ జనార్దన్ రెడ్డి, అనిత, నిమ్మల రామానాయుడు, సత్యకుమార్ యాదవ్లు పర్యటించనున్నారు. ఇరవై తొమ్మిది ముప్పైన శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, తూర్పుగోదావరి, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో, సెప్టెంబర్ రెండున అల్లూరి జిల్లాలో వీరు పర్యటించనున్నారు. అయితే ఇప్పుడు అమరావతి జిల్లా మనం చూసుకుంటే కనుక అమరావతి జిల్లా కేంద్రంగా అమరావతి, పెద్దకూరపాడు, అలాగే తాడికొండ, మంగళగిరి, జగ్గయ్యపేట, నందిగామ నియోజకవర్గాలు నూతన జిల్లాలుగా మారనున్నాయి. పలాస జిల్లా చూసుకుంటే పలాస, ఇచ్చాపురం, టెక్కలి, పాతపట్నంతో కలిపి పలాస జిల్లాగా ఏర్పాటు కానుంది. మార్కాపురం జిల్లాగా మనం చూసుకుంటే మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కనిగిరి, దర్శితో మార్కాపురం జిల్లాగా ఏర్పడనుంది. గూడూరు జిల్లా చూస్తే గనక గూడూరు, వెంకటగిరి, సర్వేపల్లి, సుల్లూరుపేటతో కలిపి గూడూరు జిల్లాగా ఏర్పాటు కానుంది. అయితే మదనపల్లి మనం చూస్తే గనక మదనపల్లి, పీలేరు, పుంగనూరు, తంబళ్లపల్లితో కలిపి జిల్లాగా ఏర్పాటు కానుంది. ఆదోని జిల్లా చూసుకుంటే ఆదోని, పత్తికొండ, ఆలూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం నియోజకవర్గాలతో ఆదోని జిల్లాగా ఏర్పాటు కానుంది. అయితే రాష్ట్రంలో రెండు రెండు వేల పద్నాలుగులో అమల్లోకి వచ్చిన రాష్ట్ర విభజన చట్టంలో ఏపీలోని అసెంబ్లీ స్థానాలను నూట డెబ్బై ఐదు నుంచి రెండు వందల ఇరవై ఐదుకు పెంచుకునే వెసులుబాటైతే కనిపించింది. కానీ ఆ తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీని గురించి పట్టించుకోలేదు. తాజాగా రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ నుంచి జనగణన చేపట్టాలని కేంద్రం నోటిఫికేషన్ జారీ చేసింది. దీని ప్రకారం తొలి దశలో జమ్మూ కాశ్మీర్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో జనాభా లెక్కల ప్రక్రియ చేపట్టనున్నారు. రెండో విడత రెండు వేల ఇరవై ఏడు మార్చి ఒకటి నుంచి దేశవ్యాప్తంగా చేపట్టనున్నారు. దీన్ని బట్టి కొత్త నియోజకవర్గాల పెంపు మరింత ఆలస్యమయ్యే అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయి.